ఉమ్మడి ఖమ్మం జిల్లాలో జీతాలు తగ్గించడం, ముగ్గురు మంత్రుల నుండి కూడా కార్మికుల జీతాలు తగ్గించడం, ముగ్గురు మంత్రులు ఉన్న ఖమ్మం జిల్లాలో జీతాలు తగ్గించడం, ఇవ్వాలి డైలీ వేజ్ వర్కర్లకు టైం స్కేలు, ఇవ్వాలి పిఎంహెచ్ వర్కర్లకు అవుట్ సోర్సింగ్ జీవో ప్రకారం జీతాలు, చేయొద్దు అవుట్ సోర్సింగ్ ని, చేయొద్దు అవుట్ సోర్సింగ్ ని. సిగ్గు సిగ్గు ఆర్థిక మంత్రి ఉన్న జిల్లాలో జీతాల తగ్గింపు, సిగ్గు సిగ్గు ఆర్థిక మంత్రి జిల్లాలో జీతాల తగ్గింపు, సిగ్గు సిగ్గు ఆర్థిక మంత్రి జిల్లాలో జీతాల తగ్గింపు, ముగ్గురు మంత్రులున్న జిల్లాలో జీతాల తగ్గింపు, ఇవ్వాలి డైలీ వేజ్ వర్కర్లకు టైం స్కేలు, పిఎంహెచ్ వర్కర్లకి అవుట్ సోర్సింగ్ జీవో ప్రకారం జీతాలు, పిఎంహెచ్ వర్కర్లకి అవుట్ సోర్సింగ్ జీవో ప్రకారం 15,600, డైలీ వేజ్ వర్కర్లకు టైం స్కేలు. నల్గొండ జిల్లాలో ఇస్తున్న విధంగా ఖమ్మం జిల్లాలో డైలీ వేజ్ వర్కర్లకు టైం స్కేలు. నల్గొండ జిల్లాలో ఇవాళ గిరిజన సంక్షేమ శాఖలో 34 రోజులుగా కార్మికులు సమ్మె చేస్తూ ఉన్నారు. 1,34,000 మంది విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మొత్తం ఆశ్రమ పాఠశాలలు, పిఎంహెచ్ హాస్టల్స్ యొక్క నిర్వహణ ఇబ్బందికరం మారుతూ ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం, గిరిజన సంక్షేమ శాఖ అధికారులు ఇప్పటిదాకా స్పందించకపోవడం బాధాకరం. సమస్య పట్ల తీవ్ర నిర్లక్ష్యాన్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రదర్శిస్తూ ఉంది. ఇది గిరిజనుల పట్ల, గిరిజన యొక్క విద్యార్థుల పట్ల ప్రభుత్వం యొక్క వైఖరికి నిదర్శనం. ఇవాళ కార్మికులు కోరుతున్నది మా జీతాలు తగ్గించొద్దని. ఎక్కడైనా ఏ ప్రభుత్వం అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత జీతాలు పెంచుద్ది. కానీ ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికుల యొక్క జీతాలను తగ్గించింది. ప్రత్యేకించి ముగ్గురు మంత్రులు ఉన్న ఖమ్మం జిల్లాలో గిరిజన కార్మికుల యొక్క వేతనాల్ని 26,000 నుంచి 11,700కి జీతాలు తగ్గించారు. మిగతా రాష్ట్రం అంతా జీతాలు తగ్గించలేదు. ఇది మంత్రుల యొక్క వైఫల్యం కాదా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. 12వ తేదీ నుంచి సమ్మె జరుగుతూ ఉంటే ఈ కాలంలో 10 సార్లు 15 సార్లు మన మంత్రులకు వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ మళ్ళీ జీతాలు తగ్గించేశారు. మరి దీన్ని ఏమనుకోవాలి? వినతి పత్రాలు ఇచ్చినా మంత్రులు ఎందుకని పట్టించుకోలేదు? నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. ఇది ఖమ్మం జిల్లా మంత్రుల యొక్క చేతగాని తనానికి, నిర్లక్ష్యానికి నిదర్శనం. ఇప్పటికైనా జిల్లా మంత్రులు చొరవ చేయాలా, సమస్య పరిష్కారానికి కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ గిరిజన సంక్షేమ శాఖలో ద్వంద్వ విధానాన్ని అమలు చేస్తూ ఉన్నారు. నల్గొండ జిల్లాలో టైం స్కేల్ ఇస్తున్నారు, మిగతా రాష్ట్రం అంతా టైం స్కేల్ ఇవ్వట్లేదు. పిఎంహెచ్ వర్కర్లకి మిగతా జిల్లాల్లో అవుట్ సోర్సింగ్ జీవో ప్రకారం 15,600 ఇస్తున్నారు, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 9,200 ఇస్తున్నారు. ఈ ద్వంద్వ విధానం ఫలితంగా ఇవాళ కార్మికులు మొత్తం రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. ఇప్పటికైనా ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు చొరవ తీసుకోవాలా, సమస్య పరిష్కారానికి కృషి చేయాలా, లేకుంటే ఖచ్చితంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టిన గతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా పడుతుందని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.